సులభం, కానీ మీరు ప్రాక్టీస్ చేయాలి. ఆన్ పేపర్ మీరు కంపల్సరీ పెట్టాల్సి ఉంటుంది. దీన్ని చూసి అర్థం చేసుకొని వెళ్ళి మెయిన్స్లో పర్ఫామ్ చేస్తామంటే కుదరదు. ఖచ్చితంగా మీరు రాయాల్సి ఉంటుంది, రాస్తేనే. అయితే మీరు నేర్చుకున్న దాంట్లోంచే కంటెంట్ క్రియేట్ చేస్తున్నాం, కొత్తగా ఒక్క అంశాన్ని కూడా మనం తీసుకోవట్లేదు. మీ కెరీర్లో 20 ఇయర్స్ ప్రోగ్రెషన్ ఉంటుంది గ్యారంటీ. ఇంతకు మించి ఇంకా మీరు పెద్దగా రాయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కంటెంట్ ఇదే, కొంచెం ఆర్టిస్టిక్ వేలో మీరు ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది అంటున్నాం. It differs based on individual to individual. ఓకేనా? చూద్దాం. ఫస్ట్ నేను మొత్తము 4 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీకు అడిగితే చోళ చాళుక్యుల మీద 4 క్వశ్చన్స్ రావచ్చు. ఒకటి, ఈ కాలంలో ప్రఖ్యాత యుద్ధము పల్నాటి యుద్ధము. ఈ పల్నాటి యుద్ధం మీద ఒక ప్రశ్నను అడగవచ్చు ఎగ్జామినర్. పల్నాటి యుద్ధ కారణాలను, ఫలితాలను వివరించండి అని ఒక ప్రశ్న అడిగేందుకు అవకాశం ఉంది. మీకు తెలిసినవే, ఆల్రెడీ మనం ఇన్ డీటెయిల్గా చదువుకున్నాం యుద్ధ కారణాలేంటి, ఫలితాలేంటి. కాకపోతే ఇంట్రడక్షన్, కంక్లూజన్ రాయడంలో మనకి ఇబ్బంది తలెత్తుతుంది. అది ఓవర్ ప్రాక్టీస్ మనం ఓవర్కమ్ అయిపోతాం. ఒకటి పల్నాటి యుద్ధము కారణాలు, ఫలితాలు. రెండోది ఈ కాలంలోని మత పరిణామాల మీద అడుగుతాడు ప్రశ్న. మనం చూసాం ఈ కాలంలో శైవ మతానికి విపరీతమైనటువంటి ఆదరణ ఉంది ప్రజల్లో అని అనుకున్నాం. వైష్ణవ మతం కూడా రామానుజాచార్యుల వారి వలన ప్రాముఖ్యంలోకి వచ్చింది అని అనుకున్నాం. అయితే శైవ వైష్ణవ మతాలు రెండింటిలో కూడా ఈ కాలంలో సంస్కరణ స్టార్ట్ అయింది. వీర శైవాన్ని మనం చూసాం, వీర వైష్ణవాన్ని మనం చూసాం. అవి కాకుండా స్మార్త మతం కూడా వచ్చింది అని చెప్పుకున్నాం. సో ఈ కాలంలో ఆసక్తికరమైనటువంటి మత పరిణామాలు జరిగాయి. ఎగ్జామినర్ మత పరిణామాల మీద అడిగేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. మూడవ ప్రశ్న ఇక్కడ నుంచి అడిగితే మీకు లిటరేచర్ మీద అడిగేందుకు అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. లిటరేచర్ ఈ కాలంలో మనం చూసాం, ముఖ్యంగా ముగ్గురు కవులు, నన్నెచోడుడు గురించి, మల్లికార్జున పండితారాధ్యుని గురించి అండ్ తిక్కన గారి గురించి చదివాము. వీళ్ళ కంట్రిబ్యూషన్స్ మీద అడగొచ్చు. ఈ మూడు ప్రశ్నల తర్వాత నాలుగో ప్రశ్న ఓవరాల్గా ఈ కాలం నాటి యుగ పరిస్థితులను వివరించండి అని అడగొచ్చు. క్రీస్తు శకం 11 నుంచి 13 శతాబ్దాల మధ్య ఆంధ్రదేశ పరిస్థితులను వివరించండి. సాంస్కృతిక పరిస్థితులు అంటే మీరు అన్నీ రాయాలి. పాలన నుంచి ఒక 2 పాయింట్లు, ఆర్థిక పరిస్థితుల నుంచి ఒక 2 పాయింట్లు, సామాజిక పరిస్థితుల నుంచి 2 పాయింట్లు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి మత పరిస్థితులు, లిటరేచర్ గురించి మాట్లాడాలి. సో అది ఓవరాల్గా అడిగేటటువంటి ప్రశ్న. ఈ 4 ప్రశ్నలను మీకు నేర్పిస్తాను.
ఖచ్చితంగా చేయండి. ఇచ్చినవి 4 ప్రశ్నలకే బాగుండు కాండి, ఇంకా అదనంగా అవసరం లేదు. మీరు గ్రూప్ 2 మెయిన్స్ యాంగిల్లో చదువుకున్నటువంటి ప్రశ్నలను సమాచారాన్ని రిపీట్ చేసుకోండి. సో గ్రూప్ 2 మెయిన్స్కు దాటిపోడు, గ్రూప్ 1 మెయిన్స్ కూడా దాటిపోడు. చూద్దాం, మీరు వెంటనే రాయాలి మరుసటి రోజు. నేను 4 ప్రశ్నలు ఇస్తే మీరు రాయలేరు. ఈ 4 ప్రశ్నలు నేను ఐడెంటిఫై చేశాను కదా, 2 ప్రశ్నలు ఇస్తాను నీట్గా, 2 ప్రశ్నలు రేపటిలోపు ఫినిష్ చేయాలి. ఇది టార్గెట్. నేను చెప్పటము మీరు వదిలేయటము జరిగింది అంటే పెద్దగా ఉపయోగం లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఆన్ పేపర్ పెట్టండి, రాయాలి, రాసి నాకు చూపించాలి. ముఖ్యంగా ఆఫ్లైన్ స్టూడెంట్స్ ఖచ్చితంగా నాకు చూపించాలి. రేపు 2 ప్రశ్నలు చెప్తాను, మీరు ఖచ్చితంగా రాయాలి. ప్రిలిమ్స్కి నేను చెప్పినటువంటి కంటెంట్ చదవాలి, మెయిన్స్ యాంగిల్లో నేను ఇస్తున్నటువంటి కంటెంట్ కూడా మీరు ఖచ్చితంగా రాయాలి. ఎవరైతే ఇంటిగ్రేటెడ్ కోర్స్కి రిజిస్టర్ అయ్యారో వాళ్ళు కంపల్సరీ మ్యాండేటరీ, ఎందుకంటే మీరు సక్సెస్ అవ్వాలనేది నా ఉద్దేశం. ఓకేనా? సీరియస్నెస్ ఉండాలి. సో ఫస్ట్ నేనేం చేశానంటే పలనాటి యుద్ధం యొక్క కారణాలు మరియు ఫలితాలను వివరించి అది వెలనాటి చోళుల పతనానికి ఎలా దారితీసిందో వివరించండి. పొటెన్షియల్ క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? జాగ్రత్త చదువుకుందాం. సో సింపుల్గా ఎట్లా సార్ ఇంట్రడక్షన్ మనకంతా తెలుసు. పల్నాటి యుద్ధం గురించి మనం చదువుకున్నాం. ముఖ్యంగా గ్రూప్ 2 ఆస్పెక్ట్లు ఏం చదువుకున్నాం? క్రీస్తు శకం 1176 నుంచి 1181 మధ్య జరిగింది అనుకున్నాం. సో అట్లానే స్టార్ట్ చేద్దాం. ఆ సమాచారం మనకు తెలుసు కదా. క్రీస్తు శకం 1176 నుంచి 81 మధ్య జరిగిన పలనాటి యుద్ధం మధ్యయుగ ఆంధ్రదేశ చరిత్రలో అత్యంత ప్రాముఖ్యత పొందిన యుద్ధం. ఇంగ్లీష్లో రాసేవాళ్ళు బ్యూటిఫుల్గా వస్తుంది. బోత్ మీడియాలో కంటెంట్ ఇస్తున్నాం కాబట్టి don't worry. So ఇట్లా స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. 1176 నుంచి 81 మధ్యలో జరిగింది ఇది. మధ్యయుగ ఆంధ్రదేశ చరిత్రలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉందని హైలైట్ చేయాలి. వెలనాటి చోడరాజ్య పతనానికి శ్రీకారం చుట్టిన సంఘటనగా ఇది పరిగణించబడుతుంది. అంతే కదా. ఈ యుద్ధం ద్వారా వారు ఆర్థికంగా సైనికంగా నష్టపోయారని మనం మాట్లాడుకున్నాం కదా. వెలనాటి చోడులు మధ్యయుగ ఆంధ్రదేశంలో ఈ 11, 12, 13 శతాబ్దాల్లో మొత్తం తీరాంధ్రాన్ని తమ ఆధీనంలో ఉంచుకున్నటువంటి వెలనాటి చోడ రాజ్యం ఏమైంది? ఈ యుద్ధం కారణంగా ఆర్థికంగా సైనికంగా నష్టపోయింది. అది ఈ యుద్ధానికి సంబంధించి శాసనాధారం ఏమైనా ఉందా? ఒక్క శాసనం కూడా లేదు ఇంత ప్రాముఖ్యత పొందిన యుద్ధానికి సంబంధించి. అదే రాస్తాం. ఈ యుద్ధానికి సంబంధించి శాసన ఆధారాలు లేకపోయినప్పటికీ సాహిత్య ఆధారాలు లభిస్తున్నాయి. ముఖ్యంగా మహాకవి శ్రీనాథుని పల్నాటి వీర చరిత్ర, ములుగు వీరభద్రక విరచించినటువంటి పలనాటి వీర భాగవతం అనే కావ్యాలు దీన్ని వివరిస్తాయి. అంటే ఓహో ఇతనికి దీని సోర్స్ కూడా తెలిసింది అని ఒక ఇంప్రెషన్ పడుతుంది. సో సైంటిఫిక్గా రాయాల్సి ఉంటుంది. ఇంతే ఇంట్రడక్షన్. ఇంతకు మించి రాస్తామా? మనం నేర్చుకున్న పాయింట్లోనే కొంచెం ఇంట్రొడక్షన్లో పెట్టాం. రైట్. ఏంటి what are the causes for the war అంటే సింపుల్గా ముగించండి ఫ్రెండ్స్.
యుద్ధ కారణాలను, ఫలితాలను కూడా వివరించాలి మీరు. యుద్ధ కారణాలు ఒక 5 రాయండి, 4-5 సింపుల్గా. ఫస్ట్ కారణం ఏంటి ఇట్లా రాయాలి. పల్నాటి యుద్ధానికి కారణాలు అనేకం ఉన్నాయి. కొన్ని రాజకీయ కారణాలు ఉన్నాయి, వాళ్ళలో వాళ్ళు రాజకీయ కారణాలు, వారసత్వ తగాదాలు ఉన్నాయి, కుటుంబ, సామాజిక, మతపరమైన కారణాలు కూడా ఉన్నాయి. సామాజికంగా ఆ కాలంలో వెలమలు ప్లస్ రెడ్డి కులస్తులు ఉనికిలోకి వస్తున్నారు, వాళ్ళ మధ్య పోటీ ప్రారంభమైంది. That is the social cause. What are the religious cause? ఆ కాలంలో ముఖ్యంగా బ్రహ్మనాయని యొక్క వీర వైష్ణవం నచ్చలేదు కొంతమందికి. సో కుటుంబ కలహాలు ఆటోమేటిక్గా ఉన్నాయి. సో కుటుంబ, సామాజిక, మతపరమైన కలహాలే పల్నాటి యుద్ధానికి కారణం. రైట్, ఫస్ట్ చూద్దాం. పలనాటి హైహయ వంశంలోని వారసత్వ వివాదం అనేది ఫస్ట్ కాజ్ అండి, ఇమీడియట్ కాజ్ కూడా. మనం చూసాం నలగాముడు, మలిదేవులు, వారి పక్షం వహించినటువంటి పల్నాటి బ్రహ్మనాయుడు మరియు రెడ్డమ్మ. రెండోది పలనాటి బ్రహ్మనాయుని సంఘ సంస్కరణ దృక్పథం అనేది రెండో కారణం. వీర వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. వీర వైష్ణవ సిద్ధాంతంలో ఆ సిద్ధాంత లక్షణాలను కూడా మనం చదువుకున్నాం. ముఖ్యంగా ఏంటి? దాస సాంప్రదాయాన్ని ఆయన ఆంధ్ర సమాజంలోకి తీసుకొచ్చాడు అనుకున్నాం. ఆంధ్రలో పంచముల్లో దాసర్ల సంఖ్య పెరిగింది అనుకున్నాం, దాసు అనే పేరు ఉన్నటువంటి వారి సంఖ్య. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా వీర వైష్ణవం ద్వారా ఆయనకు పంచమ వర్గాలకు దేవాలయ ప్రవేశం కల్పించటం, ఇలాంటి పనులు చేశారు. అది నచ్చలేదు అవతలి వర్గానికి, సాంప్రదాయ వర్గానికి. ఇన్ఫ్యాక్ట్ మనం ఏమనుకున్నాం, ఈ యుద్ధము అనేది, పల్నాటి యుద్ధం అనేది సాంప్రదాయ ప్రియత్వం మరియు సంస్కరణ మధ్య జరిగిన ఒక ఘర్షణ అని చెప్పుకున్నాం. చాపకూడు కూడా చాలా పల్నాటికి యుద్ధ కారణాల్లో ఒకటిగా జనశృతిలో ఉంది. పల్నాటి బ్రహ్మనాయుడు పంచములను చేరదీసి వాళ్ళతో కలిసి తినడం స్టార్ట్ చేశాడు. ఇది ఒకటి కారణం, ప్రధాన కారణం అని జనశృతిలో ఉంది. ఈ కాలం నాటికి రెడ్డి మరియు వెలం కులాల మధ్య ఏర్పడినటువంటి స్పర్ధ. ఐదవది, సామంత రాజ్యాలపై కేంద్రాధికారులకు నియంత్రణే లేదు కదా. ఈ కాలము మాండలిక యుగము, ఎన్నో రాజవంశాలు వచ్చినాయి, చిన్న చిన్న రాజవంశాలు. ఒక కేంద్రాధికారం అనేది లేదు, కంట్రోల్ చేసే వాళ్ళు లేరు. ఎవరికి వారు విచ్చలవిడిగా ప్రవర్తించడం స్టార్ట్ చేశారు. ఓకేనా? ఇవి 5 రీజన్స్, మెయిన్ రీజన్స్. ఇవి రాయడంలో ఏమన్నా డిఫికల్టీ ఉందా? నో, మనం నేర్చుకున్న దాన్నే 5 పాయింట్స్ పెట్టాము. Then పై ప్రధాన కారణాల వల్ల 1181లో కారంపూడి వద్ద ఘోరం యుద్ధం జరిగింది. 66 మెంబర్స్ చనిపోయారు. ఈ మృతుల స్మరణార్థం ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ మీకు రేపు నవంబర్ 19th నుంచి అనుకుంటా కారంపూడిలో పల్నాటి యుద్ధంలో మరణించిన వీరుల స్మరణార్థం ఏం చేస్తారు, వాళ్ళు వాడినటువంటి కత్తులు ఆయుధాలను పట్టుకుంటారు. పట్టుకొని అదొక రకమైన విన్యాసాలు చేస్తారు. సో మొత్తం మీద కారంపూడి వద్ద జరిగితే నలగామరాజు పక్షానికి విజయం లభించగా మలిదేవుడు మరియు పలువురు యుద్ధ వీరులు చనిపోయారు. సరే, what are the consequences of this war? ఇది second point of the PDF కదా. What are the causes? వెలనాటి రాజ్యానికి భారీ సైనిక ఆర్థిక నష్టం వచ్చింది. పల్నాటి హైహైలు వల్ల బంధువులు పొరుగు రాజ్యాల దండయాత్రలకు వీలు కల్పించింది. ఎప్పుడైతే సైనికంగా ఆర్థికంగా నష్టపోయారో ఆటోమేటిక్గా ఇతర రాజ్యాల దండయాత్రలకు లోనవుతారు. ముఖ్యంగా యుద్ధం జరిగిందో లేదో కాలచూరి నుంచి కాలచూరుల దండయాత్ర జరుగుతుంది. కానవ దండనాయకుడు అనేవాడు వెంగిపై దండయాత్ర చేసి ఏమని వర్ణించుకుంటాడు? వెలనాటి చోళియ రాజ్య నిర్మూలన కర్తను నేను అని శాసనాల్లో పేర్కొంటాడు. సో రెండోది, వెలనాటి చోళుల ప్రతిష్ట అంతమైపోయింది. ఓకేనా? రెండే. సో ఫ్రెండ్స్, ఇంకా సింపుల్గా పల్నాటి యుద్ధం రాజకీయ, సామాజిక, మతపరమైన విభేదాల మేళవింపుతో కూడిన యుద్ధం. ఈ కంక్లూజన్ రాయటంలో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సామాజిక కారణాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు ఉన్నాయి, మతపరమైన కారణాలు ఉన్నాయి. వీటి విభేదాల వలన వచ్చినటువంటి ఒక యుద్ధం ఇది. ఈ యుద్ధం వెలనాటి చోళుల పాలనలో ఉన్న అంతర్గత బలహీనత బయటపడి కాలచూరీలు, కాకతీయులు వంటి కొత్త శక్తులకు రాజకీయాల్లో ప్రవేశం కల్పించింది. ఓకేనా? వెలనాటి చోళుల స్వతంత్ర రాజ్యం పోయింది, వాళ్ళ పతనానికి కారణమైంది, కాకతీయుల ఎదుగుదలకు దారితీసింది అని చెప్పేసి సింపుల్ కంక్లూషన్. సార్ ఇది మాకు రావట్లేదు సార్ సొంతంగా అని చాలామంది భయపడిపోయి గ్రూప్ 1 జోలికి రారు. మీరు సొంతంగా ఆలోచించమని ఎవరంటున్నారు? మిమ్మల్ని ఆలోచించి థింక్ చేసి ఈ మాదిరిగా తీసుకురావద్దని అంటున్నాం కదా, నేను తీసుకొస్తున్నాను కదా, మీరు ప్రాక్టీస్ చేయండి. ఎవరైనా అలా చేసేవాళ్ళే. ఓకేనా? ఎవరి బుర్రలోంచి కొత్తగా రావు, ఇచ్చిన దాన్ని ప్రాక్టీస్ చేయాలంతే. ఇచ్చిన దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళండి. రెండే క్వశ్చన్స్ పర్ఫెక్ట్ వేలో ప్రాక్టీస్ చేయండి డైలీ. ఓకేనా? నేను ఇవ్వకపోవడం, మీరు రాయకపోవడం అనేది వద్దు. ప్రిలిమ్స్ సెషన్ ఉంటుంది, అది గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ. ఆబ్జెక్టివ్ తరహా ఎక్స్ప్లెనేషన్ ఫస్ట్ ఉంటుంది, first part. Second part mains పర్స్పెక్టివ్లో ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, ఇంకో క్వశ్చన్ ప్రాక్టీస్ చూద్దాము.
చాళుక్య చోళ యుగంలో ఆంధ్రదేశంలో జరిగిన మతపరమైన పరిణామాలు, రిలీజియస్ డెవలప్మెంట్స్, ఇది వెరీ ఇంపార్టెంట్ కదా. మీకు చూడంగానే ప్రిలిమ్స్ మనకు మెయిన్స్, గ్రూప్ 2 మెయిన్స్ ఆస్పెక్ట్లోనే చదివేటప్పుడే అర్థమైపోతుందండి. ఇప్పుడు తను చెప్తున్నారు, తర్వాత ఏంటంటే లిటరేచర్ అన్నారు, అర్థమైపోతే అంతే. థీమ్ అర్థం కావాలి. నేను ఎకనామిక్ ఇష్యూస్, సోషల్ ఇష్యూస్ మీద క్వశ్చన్ రాదంటున్నా, ఎందుకంటే అంత సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్స్ లేవు అక్కడ. లిటరేచర్లో మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి, రిలీజియస్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, అండ్ పల్నాటి యుద్ధం లాంటి సంఘటనలు ఉన్నాయి. వాటి మీద అడుగుతాడు తప్ప పక్కకు పోడు. ఓవరాల్గా అడగవచ్చు మళ్ళీ. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, మధ్యయుగ ఆంధ్రదేశ చరిత్రలో ఇంట్రడక్షన్ ఎలా రాయాలి మతపరమైన డెవలప్మెంట్స్ అంటే ఇలా. మధ్యయుగ ఆంధ్రదేశ చరిత్ర అంటే 11, 13 శతాబ్దాల మధ్య మతపరమైన పరిణామాలు విస్తృతమైన సామాజిక, తాత్విక, రాజకీయ ప్రభావాలను చూపిస్తాయి. చాలా మంచి డెవలప్మెంట్స్ జరుగుతాయి. అవి ఏంటి అంటే సామాజికంగా, తాత్వికంగా, రాజకీయంగా ప్రభావాలను చూపిస్తాయి ఆ పరిణామాలు. వెలనాటి చోళుల కాలంలో జైనం మరియు బౌద్ధం క్షీణించిపోయింది. వాటి జాడే లేదు కదా. ఒక పండితారాధ్యుని జీవిత చరిత్ర వలన మాత్రమే బుద్ధాం లేదా చందోలు ప్రాంతంలో కొంతమంది బౌద్ధులు ఉన్నారని తెలుస్తుంది తప్ప ఆల్మోస్ట్ ఆల్ లేరు. శైవం, వైష్ణవం, వీరశైవం, వీర వైష్ణవం ప్రజల్లో వ్యాప్తి చెందుతాయి కదా. దీంట్లో రాయటం ఏమైనా డిఫికల్టీ ఉందా? నథింగ్. ఈ యుగంను మత చరిత్రలో సంస్కరణ, సమన్వయం మరియు విభేదాల యుగంగా పరిగణించవచ్చు. ఇదొక్కటి కొత్త టర్మ్ నేను ప్రవేశపెడుతున్నా. మీరు విన్నారు, ప్రాక్టీస్ చేస్తే అది అక్కడ మీరు రాయడం ఏం ఇబ్బంది కాదు. ఓకేనా? రైట్. సో ఫ్రెండ్స్ చూడండి, లుక్ ఎట్ this. Highlights రాయాలి, రిలీజియస్ డెవలప్మెంట్స్ రాయమంటున్నాడు అంతే. ఫస్ట్ జైన బౌద్ధ మతాలు అనేవి క్షీణించిపోయాయి, ఫస్ట్ పాయింట్. సార్ నాకు ఇవేం రాయలేను సార్, నాకు గుర్తుండవు సార్ అంటే ఇది ఒక్కటి రాయొచ్చుగా. జైన బౌద్ధ మతాలు క్షీణించాయని రాయొచ్చుగా. ఇది రాయడంలో డిఫికల్టీ లేదు కదా. రాయలసీమ తెలంగాణలో జైన మతం స్వల్పంగా కొనసాగుతున్నప్పటికీ బౌద్ధ మతం పూర్తిగా అడుగంటింది. ఈ కాలం నాటికి బుద్ధుణ్ణి విష్ణుమూర్తి యొక్క నవమ అవతారం లేదా తొమ్మిదవ అవతారంగా భావించి పూజిస్తున్నారని చెప్పుకున్నాం కదా. ఓకేనా? ముఖ్యంగా బౌద్ధ మతం క్షీణించడానికి ప్రధాన కారణం కూడా చెప్పుకున్నాం, పండితారాధ్య మల్లికార్జునుడు. మల్లికార్జున పండితారాదిత్యుడి యొక్క శైవ మత ప్రచారం వలన బౌద్ధ మతం అంతరించిపోయింది. ఇది జైన బౌద్ధ మతాలకు సంబంధించిన అంశం, కొత్త అంశం ఏమీ చెప్పలే నేను. ఇక శైవం ఈ రోజుల్లో పాపులర్ రిలీజియన్, అత్యధిక ప్రజాదరణ పొందిన మతమేది కేవలం మధ్యయుగ ఆంధ్రదేశ చరిత్రలో అంటే 11, 12, 13 శతాబ్దాలు అంటే శైవం, శివుడే దేవుడు అనే భావం. శైవ మతం ఆధ్యాత్మికతతో పాటు సామాజిక చైతన్యానికి కూడా కారణమైంది. ఎట్లా అంటే మనకు వీరశైవం అనేది వ్యాప్తి చెందింది. Then వైష్ణవ మతం పాపులర్ రిలీజియన్ శైవమే అయినప్పటికీ వైష్ణవం కూడా రామానుజాచార్యుల ప్రభావం వల్ల ఈ కాలంలో శైవ మతంతో పోటీ పడింది కదా, చూసాము.
అనేక ద్రావిడ వైష్ణవ కుటుంబాలు మన ఆంధ్ర ప్రాంతంలో స్థిరపడ్డాయి కదా. ముఖ్యంగా వీరచోళుడి కాలంలో జరిగిన వలసల గురించి మీరు ఖచ్చితంగా రాయాలి పాయింట్లు. Then friends, ఈ కాలంలో వచ్చినటువంటి ఒక కొత్త శైవ మత సంస్కరణ ఉద్యమం అనుకోవచ్చు వీరశైవం. కర్ణాటక ప్రాంతంలో బసవేశ్వరుడు ప్రారంభించినప్పటికీ ఇది ఆంధ్ర ప్రాంతంలోని కింది వర్ణాల్లో వ్యాప్తి చెందుతుంది, పై వర్ణాల్లో కాదు, కింది వర్ణాల్లో. ఏం చెప్పాడు బసవేశ్వరుడు ఈ కాలంలో? లింగ ధారణ ఉండాలి, శివుణ్ణి లింగం రూపంలో ధరిద్దాం, లింగ అంగ సమైక్యం సాధిద్దాం అని చెప్పారు ఆయన. లింగ అంగ సమైక్యం అంటే ఏంటో మనం చెప్పుకున్నాం. శివుడు మనిషి వేరు కాదు, శివుడు వేరు కాదు, ఆయన్ను లింగం రూపంలో ధరించి ఆరాధించాలి అనే భావన లింగాంగ సమైక్యం. ఇక వర్ణదాశ్రమ ధర్మాలను ఆయన తిరస్కరిస్తారు. పూజా కర్మకాండలు, ఈ దేవాలయ వ్యవస్థను కూడా ఆయన నిరసిస్తాడు. కింది వర్ణాల్లో ఆంధ్రదేశంలో వ్యాప్తి చెందింది అని రాస్తాం. డిఫికల్టీ లేదు కదండి. ఇక వీర వైష్ణవం కూడా వచ్చింది. వైష్ణవమే కాదు, వీర వైష్ణవం. బసవేశ్వరుని ఆదర్శంగా తీసుకొని వైష్ణవంలో సంస్కరణ తీసుకొచ్చాడు పల్నాటి బ్రహ్మనాయుడు. సో బసవేశ్వరుని ఆలోచనలకు ప్రభావితుడై వర్ణ వ్యత్యాసాలను నిరసిస్తూ వీర వైష్ణవం ప్రచారం చేసిన వ్యక్తి దాస సాంప్రదాయాన్ని ప్రోత్సహించాడు. దాస మూమెంట్ are దాస పంథ, దాస పంథాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఓకేనా? సో పంచమ వర్గాల్లో భక్తిని నింపాడు ఆయన. దేవాలయ ప్రవేశం కల్పించాడు. మాచర్ల చెన్నకేశవ ఆలయంలో పంచములకు ప్రవేశం కల్పించడమే కాకుండా వర్ణాంతర వివాహాలను చాపకుడును ప్రోత్సహిస్తాడు. ఇంటర్ కాస్ట్ డైనింగ్ చాపకుడు అంటే. ఇక సరే, కొంతవరకు అయితే శైవము వైష్ణవ మతాల మధ్య కొంతవరకు ఘర్షణ చోటు చేసుకోవటం కనిపిస్తుంది స్టార్టింగ్లోనే. అది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి తిక్కన గారు ఈ కాలంలో స్మార్త మత సాంప్రదాయాన్ని ప్రారంభిస్తాడు. శివుడు విష్ణువు వేరు కాదు, ఇద్దరు భగవంతుని యొక్క రెండు వేరు వేరు రూపాలు అని చెప్పి హరిహర కాన్సెప్ట్ను తీసుకొస్తాడు. హరిహరుడు దేవుడు. సో ఫ్రెండ్స్, వీరశైవ వీర వైష్ణవ ఉద్యమాల పరాజయం తర్వాత దేశంలో, ఆంధ్రదేశంలో ఇది వ్యాప్తి చెందుతాయి. శైవ వైష్ణవ మతాల మధ్య పోటీని నివారించడం కోసం తిక్కన గారు దీన్ని తీసుకొస్తారు. సో ఈ స్మార్త ధార్మిక పునరుజ్జీవనానికి మహాకవి తిక్కన గారు నాయకత్వం వహించారు. ఇక గివ్ కంక్లూజన్ లైక్ this. వెలనాటి చాళుక్య చోళ యుగం ఆంధ్రదేశ మత చరిత్రలో సంస్కరణ సమన్వయం ప్రతిఘటనల యుగము. సంస్కరణలు ఎట్లా ఉన్నాయి? వీరశైవం వీర వైష్ణవం రూపంలో ఉంది. సమన్వయం ఎలా వచ్చింది? స్మార్త మతం రూపంలో వచ్చింది. ప్రతిఘటనలు ఎలా ఉన్నాయి? పలనాటి యుద్ధం రూపంలో ఉన్నాయి.
జైనం, బౌద్ధం వంటి మతానాలు క్షీణించగా శైవం, వైష్ణవం కొత్త రూపాల్లో పునరుద్ధరించబడ్డాయి. అంతే కదా, వీరశైవం, వీర వైష్ణవం. బసవేశ్వరుడు, బ్రహ్మనాయుడు, పండితారాధ్యుడు వంటి సంస్కరణ అభిలాషులు మత సామాజిక చైతన్యానికి కారణమయ్యారు. తిక్కన సోమయాజి వంటి కవులు, స్మార్త కవులు మత సంక్లిష్టతను సమన్వయ పదంలో నడిపారు, కోఆర్డినేట్ చేశారు అన్ని రిలీజియన్స్ని, శైవ వైష్ణవ మతాలను. సో ఈ యుగంలో మత పరిణామాలు ఆంధ్రదేశంలో భక్తి, సమానత్వం మరియు ఆధ్యాత్మిక సమన్వయం అనే మూడు ప్రధాన ధోరణులను చూపిస్తాయి అని చెప్పేసి క్లోజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ప్రాక్టీస్ చేస్తే తప్ప రాదు. సొంతంగా మిమ్మల్ని కవులు కావాలి, మీరు మీ మెదడులోంచి రావాలి, జాలువారాలి, రాయాలి అంటే కష్టం. ఆ కారణంతో చాలామంది గ్రూప్ 1కు దూరం అవుతారు. చాలామంది చేసేది ఏంటంటే ముందుగా ఇలా ఒక ఎక్స్పర్ట్ చెప్పినటువంటి ఈ డ్రాఫ్ట్ని మైండ్లో పెట్టుకుంటాడు, నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తారు, వెళ్ళి రాస్తారు. అది ఏ మీడియం అయినా పర్లే, మీరు మీడియం గురించి అసలే ఆలోచించొద్దు. తెలుగులో చక్కగా ఎక్స్ప్రెస్ చేయగలిగితే తెలుగు రాయండి. అయితే ఈ కంటెంట్ని ప్రజెంట్ చేయడంలో మీరు డిఫరెన్స్ చూపించాల్సి ఉంటుంది. ప్రజెంటేషన్ అనేది డిఫరెంట్గా ఉండాలి, కొంచెం ఫ్లో చార్ట్స్ వాడటం, చూడ్డానికి అట్రాక్టివ్నెస్ ఉండాలి. ఓకేనా? దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. It differs from individual to individual. అదొక్కటి మీ క్రియేటివిటీ. అదర్ దాన్ that మీ నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేయను. ఇది ప్రాక్టీస్ చేయాలి. రేపు ఖచ్చితంగా ఇది చూపించాలి నాకు. You please put separate notebooks for group 1 mains. మెయిన్స్కి నోట్బుక్స్ పెట్టాల్సిందే. ఈ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఖచ్చితంగా ఆ రన్నింగ్ ఆ నోట్బుక్లో రాయాల్సిందే ప్రతిరోజు. ఒక ఫెయిర్ కాపీ పెట్టండి, రఫ్గా 2 సార్లు రాయండి. ఫెయిర్గా మాత్రం థర్డ్ టైం రాయండి, అది చూడకుండా రాయండి. అట్లా మెయింటైన్ చేయండి దయచేసి. I wish very all the best అండి. చాలా బాగా వస్తుంది, మంచి మార్క్స్ వస్తాయి. కంటిన్యూస్గా చెప్దాం, మెయిన్ సెషన్స్ డిలే చేయకూడదు మనం, ఎందుకంటే ఆ మొమెంటమ్నెస్ పోతుంది. ఆ పెండింగ్ ఉన్నాయి చూసారు ఇండియన్ హిస్టరీకి సంబంధించినవి, అవి నేను క్లియర్ చేసేస్తాను రేపు, ఈ వీక్లు క్లియర్ చేసేస్తాను. ఓకేనా? So I wish very all the best. Thank you అండి. ఈరోజు సెషన్స్ ఇంతే. రేపు మళ్ళీ first session group 2 mains or prelims, group 1 prelims యాంగిల్లో ఉంటుంది. ఇండియన్ హిస్టరీని కంటిన్యూ చేస్తాను. ఈ మౌర్యులు కంప్లీట్ కావాలి. ఇమీడియట్గా మీకు మెయిన్ సెషన్ కూడా చెప్పేస్తాను. ఓకేనా? Thank you అండి, thank you so much. ఒకసారి అన్మ్యూట్ చేయండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు ఏమైనా మాట్లాడతారేమో.